ట్రంప్ దెబ్బకు రొయ్య విలవిల. గంటలోనే కిలో ధర 40 రూపాయలు పడిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రంగంపై ప్రభావం. ఒక పక్క వ్యాధులు, మరోపక్క ధరల పతనం, పెట్టుబడి ఖర్చులతో కష్టాల్లో ఉన్న ఆక్వా రంగానికి తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాలు మింగులు పడడం లేదు. భారత్ నుంచి దిగుమతి అయ్యే రొయ్యలపై అమెరికాలో విదేశీ సుంకం పెంచడంతో గంటల వ్యవధిలోనే ఆయా కౌంట్లను బట్టి ధరలు పతనమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో కిలో ధర గరిష్టంగా 40 రూపాయల వరకు పడిపోయింది. భారత్ నుంచి విదేశాలకు ఎగుమతి అవుతున్న మాంస ఉత్పత్తుల్లో రొయ్యలది మూడో స్థానం. ఏపీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి సింహభాగం ఆక్వా ఉత్పత్తుల ఎగుమతి అవుతున్నాయి. జిల్లాలో 1,20,000 ఎకరాల్లో రొయ్యలు సాగు చేస్తున్నారు. ఏటా ఉత్పత్తి 4 లక్షల టన్నులు కాగా 3.5 లక్షల టన్నుల వరకు విదేశాలకు పంపిస్తున్నారు. మొత్తంగా 18,000 కోట్ల వ్యాపార రంగంలో సింహభాగం విదేశాల నుంచే లావాదేవీలు అధికం. ప్రతీకార సుంకాలు నేపథ్యంలో బుధవారం నుంచి ఆ సుంకాలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఆక్వా రంగంపై తీవ్ర ప్రభావం పడింది. బుధవారం 100 కౌంటు రొయ్య ధర కిలో 240 రూపాయలు ఉండగా గురువారం 200కు పడిపోయింది. సాధారణంగా 40, 30, 20 కౌంట్లు ఉండే రొయ్యలు మాత్రమే అమెరికాకు ఎగుమతి చేస్తారు. అయితే ప్రతీకార సుంకాన్ని సాగ్గా చూపించి అన్ని కౌంట్లపై గరిష్టంగా కిలోకు 30 నుంచి 40 రూపాయల వరకు తగ్గించారు. కొన్ని చోట్ల కొనుగోలు లేవని, ట్రేడర్లు ముందుకు రాలేదని రైతులు వాపోయారు. సాగుదారులపైనే కాదు, ఆక్వారంగంపై ఆధారపడ్డ కూలీలపైన కూడా ఈ సుంకాలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయనేసి వ్యాపారులు, అధికారులు చెప్తున్నారు.